హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ గుణదల మేరీమాత చర్చికి అయితే వచ్చేసాము.
ఏం వద్దురా, వాడు వస్తాడు పండి షాప్ తీసుకొని.
ఎప్పుడు ఆంధ్ర వచ్చినా కంపల్సరీ గుణదల వస్తాం కదా. వస్తూ వస్తూ కొన్ని వంటలు అయితే చేసుకొని వచ్చాము. ఏమేం చేశారో ఏమేం చేసామో మీకు కూడా చూపిస్తాను, దగ్గరికి రండి. ఫస్ట్ అయితే పులిహోర, ఇక్కడ వచ్చేసి టమాటా పప్పు, ఆయిల్ కొంచెం ఎక్కువైంది, మీరు కామెంట్లు ఎలాగో పెడతారో నాకు తెలుసు, అందుకే ముందు నేనే చెప్తున్నాను. ఇది వచ్చేసి ఆలూ ఫ్రై, ఇది వచ్చేసి దోసకాయ పచ్చడి, ఇక్కడేమో వైట్ రైస్, ఇదేమో పెరుగు, సంగం డైరీ పెరుగు, ఇది వచ్చేసి నిన్న చేసిన మునగాకు పొడి, కారపొడి, కూల్ డ్రింక్స్,
ఈ నెయ్యి
పులిహోర పప్పు రెండు కలిపి తింటా ఈ నెయ్యి అయితే వేసుకొని తింటాము, చాలా బాగుంటుంది. ఇంకా పెరుగన్నంలోకి అయితే అరటిపళ్ళు తీసుకొచ్చాము. మా వారు
ఈ నా ఫేవరెట్.
ఇక్కడ వచ్చేసి కొంచెం వెనక్కి వెళ్ళు, చక్కెరకేళి అరటిపళ్ళు మా వారికి ఇష్టం, మేమందరం తింటామని పక్కన దాచిపెట్టుకున్నాడు. ఇంకా లాస్ట్కి ఇది వచ్చేసి పాయసం, సేమియా పాయసం మా అమ్మాయి అయితే చేసుకొచ్చింది. ఎవరు ఈ అమ్మాయి అంటే చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఈ అమ్మాయి, మా అన్నయ్య కూడా వచ్చారు. పక్కనే వీళ్ళ ఇల్లు పక్కనే, అందుకని వీళ్ళిద్దరు కలిసి వచ్చారు. మేమందరం కలిసి తెనాలి నుంచి వచ్చాము. వీళ్ళుండేది ఇక్కడ దగ్గరలోనే, ఉండవెల్లి దగ్గర.
వాడు ఎక్కడ ముప్పై కోట్లు పోతాయి అని చెప్పి సత్య ఎట్లా పోతాయి ముప్పై కోట్లు అని వాడు ముందు తాగుతున్నాడా రా తమ్ముడు? నువ్వేం లేబర్ అన్న వదిలే అంట తర్వాత.
మేము ఇవన్నీ వండుకొని చర్చ్కి వచ్చేసరికి టూ థర్టీ అయింది టైము. ఇప్పుడు ఫస్ట్ రాగానే చర్చ్ లోపలికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని ఇంకా వండినవన్నీ పైకి ఇట్లా కొండపైకి తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని తింటున్నాము. మేము ఎప్పుడు వచ్చినా ఫస్ట్ ప్రేయర్ చేసుకొని ఇక్కడికి వచ్చేసి కూర్చొని చక్కగా అందరం కలిసి భోజనం చేసి కాసేపు ఇక్కడే రెస్ట్ తీసుకొని తర్వాత ఇంటికి వెళ్తాము. వర్షం పడిద్ది అనుకుంటా, చెమటలు కారిపోతున్నాయి, గాలే లేదు.